నమస్కారాలండి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలల నుంచి ముఖ్యంగా దళితుల మీద చేస్తున్న దాడులు చాలా అమానుషంగా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే, నిన్నదాకా మొన్న జరిగిన జేమ్స్ అనే విద్యార్థి, బీటెక్ విద్యార్థి చదువుతుంటే ఆ అబ్బాయి కింద అంటే జూనియర్ స్టూడెంటు ఇతన్ని కులం పేరుతో దూషిస్తుంటే, అయ్యా నువ్వు ఎందుకు ఆ విధంగా చేస్తున్నావు అని మంచిగా మాట్లాడినందుకు అతని మీద దాడి చేసి అతని యొక్క తన యొక్క హోటల్లో పిలిచిపోయి గదిలో కూర్చోబెట్టి ఆ డాయరు అతను వేసుకున్న డాయర్ను అతని నోట్లో కిక్కి తర్వాత మళ్ళీ మూత్రం పోసి భయంకరంగా అతన్ని హింసించారు. ఈ యొక్క కంప్లైంట్ తీసుకున్న దానికి పోలీస్ స్టేషన్ పోలీసులు కూడా ముందుకు రావడం లేదు. ఇంకొకటి ఏంటంటే చెప్తే వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నారు తప్ప దళితుల మీద ఎలాంటి ప్రేమ చూపించడం లేదు ఈ ఎన్డీఏ ప్రభుత్వము. ముఖ్యంగా ఈ యొక్క సంఘటనే కాకుండా నిన్న జరిగిన సంఘటన నందిగం సురేష్ ఎక్స్ ఎంపీ గారిని ఒకతను రాజా అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి ఇతని మీద తిడుతుంటే ఈ విధంగా తిట్టడం తప్పు అని వెనక్కి పంపించినందుకు తర్వాత రెండు నెలల తర్వాత అతని మీద అతను ఇచ్చిన కంప్లైంట్ ఆధారం చేసుకుని నందిగం సురేష్ను నిన్న అరెస్ట్ చేశారు. కేవలం దళితుల మీదనే ఈ యొక్క కూటమి ప్రభుత్వము దాడులు చేస్తుంది, అరెస్టులు చూపిస్తున్నది. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, చంద్రబాబు నాయుడు యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే మీకు అందరికీ తెలిసిందే. దళితుల కులంలో ఎవరైనా పుడతారా అని ఎప్పుడో చెప్పినాడు ఆయన, మీకు గమనించింటారు. ఇంకోటి, ఆ ఆడపిల్లల మీద కూడా అతనికి మంచి అభిప్రాయం లేదు. ఈ కోడలు వచ్చేసి కొడుకును కంటంటే నేను వద్దంటానా, ఎవరైనా వద్దంటారా అని కూడా మాట్లాడినాడు. అంటే ఆయన మనస్తత్వం ఎప్పుడు కూడా బలహీన వర్గాల మీద, దళితుల మీద, ముఖ్యంగా మహిళల మీద అతను ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. ఇంకో విషయం చెప్పాలంటే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే కేవలము అబద్ధము హామీలతోనే వచ్చారే తప్ప నిజమైనది ఏం కాదు. ఇప్పుడు జగనన్న ఇస్తున్న పథకాలకు మళ్ళీ ఎక్కువగా పథకాలు వస్తాయి అని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తున్నారు కదా సూపర్ సిక్స్లో ఉన్న పథకాలు, ఒకటి బస్సు ఒకటి, సిలిండర్లు ఒకటి, ఇంకొకటి వచ్చేసి ప్రతి ఒక్క వ్యక్తికి అంటే ఒక విద్యార్థికి పదహైదు వేలు పదహైదు వేలు అని ప్రతి వాళ్ళకు ఎంతమంది పుడితే అంద ఎంతమంది చదువుతుంటే ఇంట్లో నలుగురున్నా ముగ్గురున్నా కానీ అందరికీ పదహైదు వేలు ఇస్తానని చెప్పి మాట చెప్పి ఇట్లాంటి కళ్ళబుల్లి మాటలతో చెప్పి గద్దెకెక్కినాడు. కానీ ఈ పదకొండు నెలల్లో ఇంతవరకు ఏ ఒక్కటి కూడా అతను వాళ్ళ యొక్క ప్రభుత్వము ఏది ప్రజలకు మేలు చేయలేదు. అట్లే రైతులకు, విద్యార్థులకు, ఏ ఏ వర్గానికి ఎత్తుకున్నా అన్యాయం చేస్తూనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పటికైనా ప్రజలు గుర్తుపెట్టుకొని ఉన్నారు, ఎప్పుడు అవకాశం వస్తుందా అని. నేను ఒకటే మాట చెప్తున్నాను, చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి నక్కకు నాగలోకమన్నంత తేడా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే జగనన్న మాట చెప్తే ఆ మాట కట్టుబడి తన యొక్క ఐదేళ్ల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్లలో ఆయన చెప్పిన అన్ని యొక్క వాగ్దానాలను అంటే మేనిఫెస్టోలో చెప్పిన అన్నిని నైంటీ నైన్ పర్సెంట్ నెరవేర్చాడు. ఇంకొకటి మద్యం చూస్తున్నారు. ఈ మద్యం వల్లనే దళితులు ఎక్కువగా నష్టపోతున్నారు. ఇంతకుముందు మద్యము అనేది ఎక్కడో ఊరి బయట పెట్టి అమ్మేవాళ్ళు. ఇప్పుడు సెంటర్లలో అంటే స్కూల్స్ పక్కన, దేవాలయాల పక్కన, చర్చిల పక్కన, మసీదుల పక్కనే ఉంటున్నాయి. ఈ విధంగా అన్ని విధాలా భ్రష్టు పట్టిపోయింది ఈ సంవత్సరంలోనే. ప్రజలు ఇప్పుడు ఇప్పుడు మేల్కొంటున్నారు. ఎప్పుడెప్పుడు ఈ ఊరికే అనవసరంగా ఇలాంటి మాటలు నమ్మి మోసపోయినామని ముఖ్యంగా నమ్ముతున్నారు. ఏమైనా కానీ దళితుల మీద మాత్రం ప్రేమ ఉండేది ఒక వైఎస్ఆర్సీపీ ఒక ప్రభుత్వానికే అని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. దళితులే వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా మేలు చేస్తున్నారు. ఇంకొకటి ఆయన మేలు చేస్తున్నాడు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆయన వెనకామడే ఉన్నారని నేను భావిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా దళితులకే టార్గెట్గా పెట్టి అనేక రకాలుగా ఇబ్బంది పెడతా దళితులను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు నిజంగా జేమ్స్ అనే ఒక విద్యార్థిని అంత అతి దారుణంగా ఒక విద్యార్థిని కొట్టే ఒక రౌడీనో గుండానో లేదంటే ఒక ఫ్యాక్షన్ లీడర్నో చేసినట్టు అతన్ని పిలిచి ఒక రూమ్లో ఉండే బంధించి అతనికి మూత్రం తాగించి ఎంత అంద ఎంత అంధాకారమైన విషయం అంటే అంత అంధాకారం. గతంలో కూడా పిఠాపురంలో దళితులను టార్గెట్ చేసి ఆ పిఠాపురం పిఠాపురం దళితులను ఊరిని బహిష్కరించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారి గారికి, కనీసము తన సొంత నియోజకవర్గంలో ప్రజలకు అది ఏ కులమన్నా కానీ ఆ కులాన్ని ప్రజలు నీ ఓటర్లను బహిష్కరిస్తే కనీసం పరామర్శించిన పాపాన పోలేదు. అదేవిధంగా హైదరాబాద్ యాడో చార్మినార్ దగ్గర జరుగుతుంటే నువ్వు పోయినావు అంటే నీ నియోజకవర్గానికి అవసరం లేదా, నీ నియోజకవర్గ ప్రజలు అవసరం లేదా, ఇతర రాష్ట్రాలకు అడిగిపోతావు. అదే ఒక లడ్డు విషయంలో జరిగితే లడ్డుకు సనాతన ధర్మం అని పైనుంచి కింది వరకు తాపలు కడిగినావు అంటే నీకు ఓట్లేసిన ప్రజలు అవసరం లేదా, దళితులు అవసరం లేదా, ఇంకొకరు ఇంకొకరికి అవసరం లేదా? ఎంత దారుణమైన అంటే మీకు చెవున పడలేదా, లేకుంటే మీకు కనపడలేదా? మన రాష్ట్రంలో ఉన్నారా? మీరు ఎక్కడి నుంచి వస్తారు? ఉదయం వస్తారు, సాయంత్రం అవుతారు. అంటే పార్ట్ టైం డిప్యూటీ సీఎం అయినాడు ఇతను. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పార్ట్ టైం డిప్యూటీ సీఎం. నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడైనా కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే వీళ్ళకి ఎవరైతే దళితుల మీద దాడులు చేస్తున్నారో, ఎవరైతే దళితులను టార్గెట్ పెట్టినారో వీళ్ళకందరికీ అంతకంత బుద్ధి చెబుతామని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, సాక్షాత్ ఒక ఎక్స్ ఎంపీ నందిగం సురేష్ గారిని అధిక తెలుగుదేశం పార్టీ అధిక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అతను ఎంత దారుణంగా హింసిస్తున్నారంటే అంత దారుణంగా. అదే నందిగం సురేష్ గారు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య ఎన్ని మార్లు కంప్లైంట్ చేసినారు, వాళ్ళ కంప్లైంట్ పట్టించుకోకుండా దారుణ పోయే దారిన పోయే వాళ్ళను కంప్లైంట్ చేస్తే వాళ్ళ వాళ్ళను వాళ్ళని కంప్లైంట్ అధీనంలో తీసుకొని ఒక ఎంపీని సాక్షాత్ ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేయడము ఎంత దుర్మార్గ చర్య అంటే మీ అంత దుర్మార్గమును. మేము ఒకటే చెప్తున్నాం, నిజంగా ఎప్పుడైతే ఎప్పుడైనా కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మేము రాష్ట్రంలో ఉండే ఎంతమంది దళితుల మీద ఏకతాటిగా ఒక ముక్క తాటికి వచ్చి తరిమి తరిమి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.